నా పేరు సబిత అండి. నేను Managing Director, Christian Finance Corporation. Telangana ప్రభుత్వం గ్రీన్ ఎనర్జీ గురించి, అంటే మనకు తెలుసు పొల్యూషన్ ఎలా ఉంది, మొత్తం ప్రతి ఒక్కటి కూడా పొల్యూషన్ని అరికట్టాలి. ఎందుకంటే అన్ని ప్రాబ్లమ్స్కి అది ముఖ్య కారణమవుతుంది. కాబట్టి తెలంగాణ ప్రభుత్వం గ్రీన్ ఎనర్జీని చాలా ప్రమోట్ చేస్తుంది. సో దాంట్లో భాగంగానే మా కార్పొరేషన్ నుంచి కూడా మేము ఏదైతే ఎకనామిక్ సపోర్ట్ స్కీమ్స్లో వెహికల్స్ అన్నీ కూడా మేము బిలో పవర్టీ లైన్ వాళ్ళకి వాళ్ళకి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కోసం మేము సబ్సిడీలను అందించడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈ యొక్క గ్రీన్ ఎనర్జీని ప్రమోట్ చేయాలనే ఉద్దేశంతో ఎలక్ట్రిక్ వెహికల్స్ కానివ్వండి, సిఎన్జి, తర్వాత డ్యూయల్ వెహికల్స్ ఇలాంటివి వాళ్ళకి ఇప్పించాలనే ఉద్దేశంతో ఈరోజు నేను ఈ ఎక్స్పోను కూడా విజిట్ చేసి, సో వీటన్నిటిని ప్రతి రాష్ట్రంలో అంతా ఎవరైతే బెనిఫిషరీస్ ఉన్నారో వాళ్లకు వీటిని అందించడానికి చర్యలు చేపట్టాలని చెప్పేసి.
మా దగ్గర కూడా కార్పొరేషన్కు కూడా మొట్టమొదట ఆయన వచ్చి ఈ విధంగా గ్రీన్ ఎనర్జీ ప్రమోషన్లో భాగంగా ఇవన్నీ చేస్తున్నాము అంటేనే, సో ఇది చాలా మంచి, అంటే ఒక వన్ పాయింట్ కన్సల్టేషన్ లాగా, అంటే మేము ప్రతి కంపెనీకి వెళ్ళి ఏమున్నాయి ఏంటి అని మేము ప్రత్యేకంగా రీసెర్చ్ చేసుకోకుండా మాకు ఇప్పుడు హరీష్ గారి ద్వారా ఇన్ని రకాల వెహికల్స్ ఉన్నాయి, మనకి ఈ విధంగా వస్తుంది అనేది ఆయన తెలియచేశారు. అదేవిధంగా మనకి రేపు లబ్ధిదారులకు కూడా అవసరమైన రుణాన్ని అందించే బ్యాంక్స్ కూడా వాళ్ళు ప్రమోట్ చేస్తున్నారు కాబట్టి it is very well done అండి. ఆయనకు చాలా అభినందనలు కూడా తెలియజేస్తున్నాము. ఇట్లాంటి మరిన్ని కార్యక్రమాలు గ్రామ గ్రామాల్లో చేసినప్పుడు రూరల్ ఏరియాలో కూడా ఇది చాలా బెనిఫిట్ అవుతుంది. అదే ఆయనకి కూడా మేము చెప్పడం జరిగింది. ఆ ట్రస్ట్ వాళ్ళని దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లే విధంగా కూడా పని కృషి చేయమని మేము తెలియజేస్తున్నాం. మా కార్పొరేషన్ పథకాల్లో భాగంగా ఒకటి ట్రైనింగ్ ప్రోగ్రామ్ కూడా ఉంది. ఈసారి మొట్టమొదటిసారిగా ప్రభుత్వం మహిళలందరికీ కూడా డ్రైవింగ్ వచ్చి ఉండాలి. అది వాళ్ళకి ఉపాధికి పనికొస్తుందా లేదా అనేది కాదు, అది వాళ్ళల్లో ఒక కాన్ఫిడెన్స్ అనేది పెంచుతుంది. దాంట్లో భాగంగా మేమంతా మన క్రిస్టియన్ మహిళలందరికీ కూడా ఈ డ్రైవింగ్లో ట్రైనింగ్స్ ఇవ్వబోతున్నాము. వాళ్ళందరికీ కూడా ఈ ఎలక్ట్రికల్ వెహికల్స్ తీసుకొని వాళ్ళ దైనందిన జీవితంలో అది ఉపయోగించుకోవాలని కూడా వాళ్ళకి మేము కొన్ని అవేర్నెస్ ప్రోగ్రామ్స్ క్రియేట్ చేయడం ద్వారా కూడా మేము తెలియజేస్తాం.